మణుగూరు మండలం నియోజకవర్గం పినపాక, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పినపాక నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల పట్టభద్రుల సమావేశానికి హాజరై నిరుద్యోగుల గొంతుకనై చట్టసభల్లో మాట్లాడడానికి తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, పార్టీ ఎన్నికల ఇన్ఛార్జి నాగేశ్వరరావు, నాగా సీతారాములు, సిద్ధులు నాగేశ్వరరావు, పుల్లారెడ్డి, చలపతిరావు, అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేకమైన సమస్యలు ఇక్కడ ఉద్యోగస్తులు ఉన్నాయి. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో పనిచేసేటువంటి ఉద్యోగుల కష్టాలను ఎక్కడ పట్టించుకోలేదు. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు ఎప్పుడు వచ్చేటి మొన్నటిదాకా ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియకుండా బతికినారు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే ప్రతి నెల ఒకటి తారీఖునే జీతాలు ఇస్తా ఉంది ఈ ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సోదరులారా. ఇంకంతే కాదు, అనేకమైనటువంటి కార్యక్రమాలను రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది. అన్నట్టుగానే కార్యక్రమాలను చేసుకుంటూ పోతా ఉన్నాం సోదరులారా. ఇంకా డిఎస్సి పోస్టుల పెంపుదల కానీ, గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టుల పెంపుదల కానీ, ఇంకా ఏజెన్సీ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ఈ అవుట్ సోర్సింగ్ కార్మికులకు నేరుగా వేతనాలు ఇప్పించేటువంటి కార్యక్రమాలతో పాటు ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా పర్మనెంట్ చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. అందుకోసమే మేనిఫెస్టోలో కూడా ఇవన్నీ పెట్టిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ two thousand eight nineteen ninety eight D S C బాధితుల గురించి ఎన్నడూ పట్టించుకున్న పాపాన పోలేదు కేసీఆర్. పీఈటీలను పండిట్లను అప్గ్రేడేషన్ చేశారు, మోసం చేసినటువంటి కేసీఆర్ ఇలా మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఇలా ఫార్టీ సిక్స్ జీవో తీసుకొచ్చి, త్రీ వన్ సెవెన్ జీవో తీసుకొచ్చి పేద ఉద్యోగస్తుల నడ్డీల కొట్టి భార్య ఒక చోట భర్త ఒక చోట పనిచేసే పరిస్థితిని క్రియేట్ చేశారు. వీళ్ళు కాదా ఈ సమాజానికి పట్టిన చీడ పురుగులు వీళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకా సిగ్గు లేకుండా.
ప్రాంతాల్లో, అర్జున ప్రాంతాల్లో తీన్మార్ మల్లన్న అంటే తెలియని వ్యక్తి లేరు. తీన్మార్ మల్లన్న తెలియని వ్యక్తి లేరు. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తిని మీరు ప్రత్యక్ష చూసినారు. గతంలో కూడా ఎమ్మెల్సీగా పోటీ చేసినారు, కొద్ది ఉపచారంతో ఓడిపోయినారు. నేను చెప్తా ఉన్నా, మా ఏజెన్సీ ప్రాంతం అడవి బిడ్డలు, ఆదివాసీలు, గిరిజనులు, అన్ని వర్గాల ప్రజలు, ఇతర పార్టీల వాళ్ళు కూడా తీన్మార్ మల్లన్నకి మంచి మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మన తెలంగాణ పులిబిడ్డ తీన్మార్ మల్లన్న విజయాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఎవరి శక్తి చాలా కూడా నేను మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పది నెలల పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలు, మరి వారు చేసినటువంటి బాగోతాలన్నీ ఎప్పటికప్పుడు అన్ని వర్గాల ప్రజల సమస్యలు బాధలు ఎండగట్టినటువంటి మరి గొంతులో దాటుకొని మరి ప్రశ్నించే గొంతుగా మరి తయారైనటువంటి ఏకైక వ్యక్తి, ప్రభుత్వాన్ని వణుకు పుట్టించినటువంటి వ్యక్తి మన తీన్మార్ మల్లన్న. మామూలు వ్యక్తి కాదు. ప్రజా సమస్యలే జీవితంగా, ప్రజా ప్రజా సమస్యలే మన శ్వాసగా బతుకుతున్నటువంటి వ్యక్తి మన తీన్మార్ మల్లన్న. మరి అధికార ప్రభుత్వాన్ని కూడా.